నిర్గమకాండము 15వ అధ్యాయము 25వ వచనం. నిర్గమకాండము 5వ అధ్యాయం 15వ అధ్యాయము, క్షమించండి, నిర్గమకాండము 15వ అధ్యాయము 25వ వచనము. అందరం కూడా కలిసి చదువుదాము. ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడలను విధించి నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి. చాలు, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన తండ్రి, మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ పాసానికి వస్తున్నాను. యుగ యుగములు సజీవుడవైన దేవుడవు, అల్ఫా ఒమేగా అయిన దేవుడవు, సజీవుడనైతిని గాని యుగ యుగములు జీవించుచున్నాను అని చెప్పిన మా ప్రభువైన యేసు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాను. నా తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తుల వారిని మానిమిత్తమై పంపించినందుకే మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ఓ ప్రభువా, ఇదిగో మీ సన్నిధిలోకి మేము చేరి ఉన్నాం. నన్ను మమ్మల్ని దర్శించుము, మీ జీవము గల మాటలు మాకు అనుగ్రహించుము. నిజముగా మీరేమై ఉన్నారు? మా ప్రభువైన యేసుక్రీస్తుల వారు చేసిన త్యాగం ఏంటి? మాకు ఎలాంటి మేలుల చేత మమ్మల్ని తృప్తిపరుస్తున్నారు? మేమేంటి? మేమెవరి వారము? ఎక్కడి నుంచి వచ్చాం? మా యొక్క జీవిత విధానం ఏంటి? ఈరోజు అన్నీ తెలియజేయము. అవన్నీ మేము తెలుసుకొని ఆత్మతో సత్యముతో మేము మిమ్మల్ని ఆరాధించినట్లు మాకు సహాయం చేయము. ఓ తండ్రి, నేనే తల్పుడను, అయోగ్యుడను, నిష్ప్రయోజకమైన దాసును ఒప్పుకుంటున్నాను. సిలువ చాటున మరుగుపరచుము. మీ జీవము గల మాటలు నాకు మాకు దయచేయనట్లు నన్ను కేవలము మీ నోటికి బూరగా వాడుకొనమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. 15వ అధ్యాయము ఎక్కడి నుంచి చదువుదామంటే 22వ వచనం నుంచి నేను చదువుతాను. 22వ వచనం నుంచి ఎందుకోసం చదవాలి? అక్కడి నుంచి చదివితే అక్కడ ఏం జరుగుతుందో మనకు అర్థమవుతుంది. మధ్యలో వాక్యాన్ని మనం చదివాం కాబట్టి ఇప్పుడు మనకు ఎక్కడి నుంచి చదవాలా? ఫస్ట్ నుంచి చదివితే అక్కడ ఏం జరుగుతుంది, ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారో మనకు అర్థమవుతుంది. చదువుదామా? నేను 22 నుంచి చదువుతాను చూడండి. 15వ అధ్యాయం 22, నిర్గమకాండము 15వ అధ్యాయము 22 నుంచి. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగజేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగుకొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను. అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను. అది నీళ్లలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధించి నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి. ఇప్పుడు అర్థమైపోయిందిగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారంట? ఎవరు వాళ్ళు? ఇశ్రాయేలు ప్రజలు. ఎక్కడి నుంచి వస్తున్నారు? ఐగుప్తు నుంచి వస్తున్నారు. ఐగుప్తు నుంచి ఇశ్రాయేలు ప్రజలు అందరూ నడుచుకుంటా అరణ్యం గుండా ప్రయాణం చేస్తూ వచ్చారు. ఎక్కడికి వచ్చారు? ఎర్ర సముద్రములో నుండి వారు వచ్చారు. అక్కడి నుంచి షూరు అరణ్యంలోనికి వెళ్ళారు. అక్కడ 3 దినాలు ఉన్నారు. ఎక్కడున్నారు? షూరు అరణ్యం లోపల 3 రోజులు వాళ్ళు గడిపారు. గడిపితే అక్కడ నీళ్లు లేవంట, నీళ్లు లేవు. కాబట్టి అంతలో మళ్ళీ వారు మారా అనేటటువంటి ప్రదేశానికి వచ్చారు. ఆ ప్రదేశం పేరేం పేరు? మారా అనేటటువంటి ప్రదేశానికి వచ్చారు. అయితే అక్కడ నీళ్లున్నాయి, మారా లోపల నీళ్లున్నాయి. షూరు అరణ్యంలో నీళ్లు లేవు వాళ్ళకి. కానీ మారాకు వచ్చిన తర్వాత మారా అనే ప్రదేశం లోపల నీళ్లు కనబడ్డాయి. సరే, ఆ నీళ్లు తాగుదామని చెప్పేసి ఆ నీళ్లు తాగారు. తాగితే ఎలా ఉన్నాయంట? చేదుగా ఉన్నాయి, నీళ్ళంతా చేదుగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఆ ప్రాంతానికి లేదంటే ఆ నీళ్ళకి ఏమని పేరు పెట్టారంట? మారా. అందువలన దానికి మారా అని అను పేరు కలిగెను. ఇప్పుడు ఏం చేశారు? సరే, అక్కడ నీళ్ళు లేవు, ఇక్కడన్నా నీళ్లు ఉన్నాయని చెప్పేసి వస్తే ఈ నీళ్లు తాగలేకపోతున్నాం. ఇప్పుడు ఎట్లా? నీళ్ళు అయితే కావాలా వద్దా? అన్నం లేకున్నా పర్వాలేదు, కానీ ఏం కావాలి మనుషులందరికీ? నీళ్ళు అయితే కావాలి. ఇక్కడ నీళ్ళు లేవు కనుక అందరు ఏం చేస్తున్నారట? మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగు కొనగా ఏం చేశారు? మాకు 3 రోజుల నుంచి నీళ్ళు లేవు. సరే, ఇక్కడ ఏదో మారా ప్రాంతానికి తీసుకొచ్చినావు, మంచిది, కానీ ఇక్కడ నీళ్లున్నాయి, తాగడానికి చేదుగా ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళు ఎలా మాకు చెప్పండి? మాకు నీళ్ళు లేవా? తాగడానికి కనీసం నీళ్ళన్నా పోయేవా అంటారా అన్నారా? ఇంటికి వచ్చిన వాళ్ళకి ఏమంటాను చెప్పి, భోజనం పెట్టట్లేదు, ఓకే పర్లేదు, స్నాక్స్లు ఇవ్వలేదు పర్లేదు, మంచినీళ్ళన్నీ ఉంటాయా ఉన్నాయి ఇంట్లో? నీ ఇంట్లో స్నాక్స్ లేవు, ఓకే ప్రాబ్లం లేదు. నీ ఇంట్లో భోజనం లేదు, ప్రాబ్లం లేదు. మంచినీళ్ళు ఉంటాయా ఉండయా? మంచినీళ్ళు లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళైనా పోస్తాం కదా. ఇక్కడ వీళ్ళకి కనీసం త్రాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. ఉన్న మంచినీళ్ళు ఎలా ఉన్నాయి? చేదుగా ఉన్నాయి. చేదుగా ఉన్నటువంటి నీళ్లు మేము ఎలా తాగేది కా? గొంతు ఎండిపోతుంది, చచ్చిపోయే పరిస్థితులు ఎదురవుతున్నాయి. నీళ్లు పోయేవా మాకు, నీళ్ళు ఇవ్వవా మాకు అని ఎవరి మీద సనుగుతా ఉన్నారు? మోషే మీద సనిగారు. అప్పుడు మోషే ఏం చేస్తున్నాడు చెప్పండి?
అంతటా యెహోవా అతడు యెహోవాకు మొరపెట్టెను. మోషే ఏం చేస్తున్నాడు? యెహోవాకు మొరపెట్టాడు, యెహోవాకు ప్రార్థన చేశాడు. ప్రభువా, 3 రోజుల నుంచి వీళ్ళకి నీళ్ళు లేవు, అక్కడ షూరు అరణ్యంలో 3 రోజులు గడిపాము, నీళ్ళు లేవు. మారా ప్రదేశానికి వచ్చాము, ఈ మారా ప్రదేశంలో నీళ్లు ఉన్నాయి కానీ చేదుగా ఉన్నాయి, తాగలేకపోతున్నాం, చాలా కఠినంగా ఉన్నాయి, వీరంతా నా మీద సనుగుతున్నారు, వీళ్ళకి నీళ్ళు ఇవ్వవా ప్రభువా అని ఆయన మొరపెట్టాడు. అప్పుడు యెహోవా ఏం చేశాడంట? అంతటి యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను. చూడండి ఏం చేశాడు చెప్పండి? చెట్టు చూపించాడు. చెట్టు చూపించిన తర్వాత మోషే ఏం చేశాడు? అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. చెట్టు చూపిస్తే ఆ చెట్టును తీసుకొచ్చాడు, నీళ్ళల్లో వేసేసాడు. ఆ నీళ్ళు ఎట్లా అయ్యాయంట? మధురములాయెను. అది నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను, చక్కగా మారిపోయినాయి, తీయగా చక్కగా తాగేటట్టుగా ఇంకా మారిపోయినాయంట. ఇప్పుడు ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇక్కడ ప్రశ్న ఏంటి? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? లేదు, ఆయనకు సమస్తము సాధ్యమే. మరి ఆ నీళ్ళ దగ్గర చెప్పేస్తే అయిపో కదా, ఒక్క మాటతోనే కదా అన్నీ చెప్పాడు. ఒక్క మాటతోనే సూర్యచంద్ర నక్షత్రాలు కలిగాయి, అవునా? మరి ఒక్క మాట చెప్తే సరిపోయేదిగా, నీళ్లు మధురంగా మారిపోతాయి కదా. మోషే వెళ్ళేసే నీళ్లు మధురంగా చేసేసాను అంటే సరిపోతుంది కదా. నీళ్లు మధురంగా అవుతాయా కాదా? కానీ అలా చేయలేదు దేవుడు. ఏం చేశాడు? చెట్టుని చూపించాడు. ఆ చెట్టుని తీసుకెళ్ళి దాంట్లో ఏమన్నాడు? ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన తలంపులు దేవుని తలంపులు ఒకటి కాదు, అవి ఎంతో ఉన్నతమైనది. మనలాగా దేవుడు ఆలోచన చేయడు. మనం ఒకవేళ ఆలోచన చేస్తాం, కానీ మనలాగా దేవుడు ఆలోచన చేయడు. మన ఆలోచనలకి ఆయన అందడు. నేనైతే ఫస్ట్ రక్షించబడ్డ కొత్తలో దేవుని ఆలోచనలు కనిపెట్టడానికి చాలా ప్రయత్నం చేశాను. ఎవరమైనా ప్రయత్నం చేస్తాం. ఏ వ్యక్తితోనైనా మాట్లాడేటప్పుడు ఆ వ్యక్తి స్వభావం ఏంటి, ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ ఏంటి, ఆ వ్యక్తి దేన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నాడని కనిపెడతాం, అవునా కాదా? కనిపెట్టేస్తాం ఈజీగా. ఈ వ్యక్తి ఇలాంటి వాడు, ఇలాంటి స్వభావం కలిగిన వాడు అని అందరు కనిపెట్టేస్తారు. అట్లాగే దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు మనం దేవుని విషయంలో అట్లాగే చేస్తాం. ఓ దేవుడు నేను ఇది అడిగితే ఇట్లా ఇస్తాడు, అది అడిగితే ఇట్లా చేస్తాడు, ఇట్లా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, దేవుడు ఇట్లా చేస్తాడని ఎక్స్పెక్ట్ చేస్తామా చేయమా? ఖచ్చితంగా చేస్తాం. కానీ మనం అలా చేస్తే దేవుడు అందడు. నేను అలా చాలా ప్రయత్నం చేశాను. తర్వాత తెలుసుకున్న విషయం ఏంటంటే, మన ఆలోచనలకి అందనటువంటి వాడాయన. ఆయన చెప్తే తప్ప, ఆయనకాయన ప్రత్యక్షపరుచుకుంటే తప్ప మన మెదడు ఆయన అందుకోలేదు, మన జ్ఞానం సరిపోదు, మన ఆలోచన సరిపోదు అని తెలుసుకున్నాను. కాబట్టి దాని నుంచి ఇక పక్క తలిగేసిన. లేదంటే ఆయన ఆలోచన చేయాలి, ఆయన పట్టుకోవాలంటే ఈ జ్ఞానం సరిపోదు, ఈ మెదడు సరిపోదు. ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని మెదళ్ళు కలిసినా కూడా ఆయన అందుకోలేము మనము, ఆయన ఆలోచనలు అందుకోలేము, ఆయన యొక్క ప్రణాళికను తెలుసుకోలేము, ఆయన ఉద్దేశాన్ని తెలుసుకోలేము. కానీ ఆయన చెప్తేనే మనకు అర్థమవుతుంది, ఆయన ప్రత్యక్ష పరిస్తేనే, ఆయన చెప్తేనే అర్థమవుతుంది. మన తలంపులు ఒకలాగుంటాయి, ఆయన తలంపులు ఒకలాగుంటాయి, ఆయన ఆలోచన విధానం ఒకలాగుంటుంది, ఆయన ప్రణాళిక ఒకలాగుంటుంది. దాన్ని మనం గ్రహించలేము. అవునా? ఇక్కడేంటి అలా చేయొచ్చుగా, ఒక మాట చెప్తే నీళ్లు మధురం కావా? అవుతాయి. అట్లా చేయొచ్చుగా అని మనం అంటాము, కానీ అట్లా చేయడు ఆయన. మనం అనుకున్నట్టుగా చేస్తాడా? మన తలంపుల ప్రకారం ఆయన చేయడు, ఆయన ఆలోచన ప్రకారమే, ఆయన చిత్త ప్రకారమే ఆయన చేస్తాడు. అవి మన ఊహ కందనటువంటివి. మరి ఇక్కడ ప్రభు అలా ఎందుకు చేశాడు? అలా చేయొచ్చు కదా, మనమైతే అనుకుంటాము అలా చేయొచ్చు కదా ప్రభు అంటే, నేను అలా చేయను, ఆయన ఉద్దేశ ప్రకారం చేస్తాడు. ఆయన అలా ఎందుకోసం చేశాడు? దానికి ఒక క్రమం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ఎన్నో రకాలైనటువంటి లోతైన విషయాలు ఉంటాయి. దేవుడు ఒక పని చేస్తా ఉంటే, దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడంటే చాలా లోతైన విషయాలు ఉంటాయి కదా. మనమైతే అనుకుంటాము, ఈ పెన్ను నా దగ్గర లేదనుకోండి, చంటి అని కూడా ఈ పెన్ను నాకు ఇస్తే అయిపో కదా సార్ అనుకుంటాడు కదా, బాగుంటుంది కదా అంటాడు. దేవా ఆ పెన్ను బాగుంది నాకు ఇవ్వమనవా అని ప్రార్థన చేశాడు అనుకోండి, దేవుడు ఆయన కోణంలో ఆలోచన చేస్తాడు. ఇప్పుడు నా కోణంలో ఆలోచన చేస్తాడు కదా. చంటికి అదొక్కటి మాత్రమే తెలుసు, ఈ పెన్ను బాగుంది నాకు వస్తే బాగుంటుంది అన్నది మాత్రమే తెలుసు. నా కోణంలో ఆలోచన చేయడం ఆయనకి ఐడియా వస్తుందా? నాకు ఈ పెన్ను ఎందుకోసం అవసరము, దేనికోసం అవసరము, ఈ పెన్ను ఎవరిచ్చారు, ఏం తెలియదు ఆయనకి, కానీ పెన్ను కావాలంతే. పెన్ను కావాలని దేవుని ప్రార్థన చేయగానే ఈ పెన్ను ఇచ్చేస్తారా దేవుడు? ఇవ్వడు. నా కోసం కూడా ఆలోచన చేస్తాడు దేవుడు. కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఆలోచన విధానం అనేది చాలా ఎత్తైనటువంటిది, లోతైనటువంటిది, మన గ్రహింపుకు అందనటువంటిది, మన జ్ఞానానికి మించినటువంటిది. కాబట్టి మనం అడిగిన ఎల్లా ఆయన ఇవ్వకపోవడానికి గల కారణం అదే. కానీ ఇక్కడ మాత్రం ఏంటంటే ఆయన మేలైనదే చేస్తాడు, క్షేమమైనదే చేస్తాడు. నిన్ను ఇబ్బంది పెట్టడు, నీకు నష్టం చేయడు, నీకు కీడు చేయడు. అది మాత్రము సత్యం, ఇది తెలుసుకోండి. నీకు బాధ ఉంది, వేదన ఉంది, రోగం ఉంది, సమస్య ఉంది, ఇప్పుడే పోవాలి అంటే అది పోదు. అట్లాగని దేవుడు మనకి చెడ్డ చేస్తున్నాడా, కీడు చేస్తున్నాడా? కాదు.
నేను చెప్పేది మీకు అర్థమవుతుందా? ఇక్కడ దేవుడు ఊరికనే ఇట్లాగనేసి నీళ్ళు మంచిగా అయిపోయినంటే అయిపోతుంది కదా, కాదు. అక్కడికి వెళ్ళాలా, ఆ చెట్టును నరకాలా, ఆ చెట్టును తీసుకురావాలా, ఆ నీళ్ళు వేయాలి. ఇదంతా పని ఎందుకు మనం అనుకుంటాం కదా. అట్లాగే దేవా నేను ప్రార్థన చేయగానే నాకు స్వస్థత ఇవ్వాలి అని మనం అనుకుంటాం. దేవా నేను ప్రార్థన చేయగానే నా సమస్యలను పోవాలని అనుకుంటాం. కానీ కాదు, అలా చేయడు. అలా చేయనంత మాత్రాన మనకు కీడు చేస్తున్నాడా, మనకు నష్టం చేస్తున్నాడా? కానే కాదు. ఆయన మేలే చేస్తాడు, ఆయన క్షేమకరమైనది చేస్తాడు, ఆయన ఉద్దేశ ప్రకారంగా ఆయన జరిగిస్తాడు. అర్థమవుతుందా? ఒక క్లారిటీ వస్తుందా? ఇది ఆయన ఉద్దేశం. దాని యొక్క ఉద్దేశం ఏంటి, దాని యొక్క లోతైన అర్థం ఏంటి అంటే, ఇక్కడ చాలామంది చాలా విషయాలు దైవికంగా దేవునితో ఉన్నటువంటి వ్యక్తులు చెప్పినటువంటి కొన్ని విషయాలు మనం ధ్యానిస్తాం. ఇక్కడ ఆ నీళ్ళు ఎలా ఉన్నాయి చెప్పండి? చేదుగా ఉన్నాయి. అవునా? చేదైన నీళ్ళు ఉపయోగపడుతున్నాయా? లేదు. ఎవరికైనా ఉపయోగపడతాయా? లేదు. అట్లాగే నీ నా జీవితం కూడా ఇంతకుముందు ఉపయోగపడేవా? లేదు, ఎవరికి ఉపయోగపడము. కానీ మనం అనుకుంటాము నేను ఉపయోగపడేదాన్ని, నేను ఉపయోగపడేవాడిని అని అనుకుంటాము. ఒరిజినల్ క్యారెక్టర్, మన క్యారెక్టర్ బయటకు వస్తే మనం ఇతరులకి కీడు చేసే వాళ్ళమే తప్ప మేలు చేసే వాళ్ళం కాదు. మేలు చేస్తాం అనుకుంటాం, నిజంగా మేలు చేస్తాం అనుకుంటాం, కానీ మేలు యొక్క ఉద్దేశము, మేలు యొక్క స్వభావము మనకు తెలియదు. ఉదాహరణకి నేను మేలు చేస్తున్నాను మల్లేష్కి అనుకుంటాను, మల్లేష్కి నేను మేలు చేస్తున్నాను, మేలే చేశాను, సహాయమే చేశాను అనుకున్నాను. మల్లేష్కు నాకు క్లాసెస్ వచ్చాయి, గొడవలు వచ్చాయి, తగాదాలు వచ్చాయి. ఇప్పుడు దానికి మించి కీడు చేస్తా. మంచిగా ఉన్నప్పుడు ఓకే, చెడ్డగా మారితే అయిపోద్ది. ఇంకా దానికి మించినటువంటి కీడు చేస్తా. ఇది మేలు చేసే ఉద్దేశమా? ఇది మేలు చేసే స్వభావమా? కాదు. కానీ నేను అనుకుంటాను నేను మంచోడిని, వాడు అట్లా చేశాడు కాబట్టి నేను చేశాను అనుకుంటాడు. కానీ మంచివాడి యొక్క లక్షణం అది కాదు, మేలు చేసేటటువంటి వారి యొక్క లక్షణం అది కాదు. అంటే నేనేం చెప్తున్నాను అంటే, ఏం అర్థం చేసుకోవాలని చెప్తున్నానంటే, మనం అనుకుంటాము మంచి వాళ్ళమని, మనం అనుకుంటాము మేలు చేసే వాళ్ళమని, కానీ తగాదా వచ్చినప్పుడు, గొడవ వచ్చినప్పుడు అప్పుడు బయటకు వస్తుంది. అప్పుడు మేలు చేయి, అప్పుడు నువ్వు కరెక్ట్. అప్పుడైనా చేయగలడా? ఎవరు చేయలేరు. నిన్ను తిట్టిన వాడిని, నిన్ను కొట్టిన వాడిని, నీకు నష్టం చేసిన వాడిని ఎవరు చేయలేరు. సరే, తిడితే ఓర్చుకుంటాం, కొడితే ఓర్చుకుంటాం, నష్టం చేస్తే ఓర్చుకుంటాం. ఒకవేళ ఉదాహరణకి నీ కన్న కొడుకుని ఎవరైనా చంపారనుకో, వాళ్ళని క్షమిస్తావా? ఇప్పుడు అది క్షమిస్తే గనక హృదయపూర్వకంగా పోనీలే, వాడు నా కొడుకుని చంపాడు, పోనీలే, వాడు క్షేమంగా ఉండాలి, దేవా వాడిని ఆశీర్వదించు అని నువ్వు చెప్పగలుగుతున్నావంటే నువ్వు మేలు చేస్తున్నావు అని అర్థం. చేస్తామట్లా? అప్పుడు ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. కొడితే పడ్డావు, it's no problem. తిడితే పడ్డావు, it's no problem. కానీ నీ కొడుకుని నీ కళ్ళ ముందే చంపితే చేస్తాం అట్లా? చేయలేము. నిజంగా జరిగింది తెలుసా ఈ విషయం? క్రీస్తుని నమ్ముకున్నందుకు క్రీస్తుని వదిలిపెట్టు అని ఒక పాస్టర్ గారిని, క్రీస్తు నేను ఇక ప్రకటించా, క్రీస్తుని వదిలిపెడతా, నేను ఇక ప్రకటించా అని చెప్పేదాకా ఆయన కొట్టారు. భయంకరంగా జైల్లో వేసి హింసిస్తూనే ఉన్నారు. క్రీస్తు నువ్వు ప్రకటించకూడదు, క్రీస్తుని వదిలిపెట్టంటే నేను వదిలిపెట్టేది లేదన్నారు. ఆయన కళ్ళ ముందే ఆయన సొంత కొడుకుని తీసుకొచ్చేశారు. సొంత కొడుకుని ఆయన కళ్ళ ముందే కొడుతున్నారు. ఇప్పటికైనా క్రీస్తును ప్రకటించా అని వదిలిపెట్టు. ఆయన కళ్ళ ముందే కొడుకును కొడుతా ఉంటే ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. నన్ను కొట్టండి, నన్ను చంపండి, కానీ నా కొడుకును కొట్టొద్దు, నా కొడుకును కొట్టొద్దు అని చెప్పేసి ఏడుస్తూనే ఉన్నాడు. సరే, నీ కొడుకును కొట్టడం ఆపేస్తాం, నువ్వు క్రీస్తును ప్రకటించడం ఆపేస్తావా? ఆపను. అయితే కొడతానే ఉన్నా. ఎప్పటి వరకు కొట్టారో తెలుసా? చచ్చిపోయేంత వరకు కొట్టారు. తన కళ్ళ ముందే తన కొడుకును కొట్టి చంపారు. అయినా క్రీస్తును వదిలిపెట్టలేదు, వాళ్ళని ప్రేమిస్తూనే ఉన్నాడు, వాళ్ళని క్షమించాడు. ఇది మంచితనం అంటే, ఇది మేలు చేయడం అంటే. ఆ హృదయం నీకుందా? మన హృదయము అలాంటిది కాదు. క్రీస్తును అంగీకరించక ముందు అలాంటి హృదయము మనది కాదు. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. అందరం పాపం చేశాం, ఎవరి లోపల అలాంటి స్వభావం లేదు. అందరము దౌర్భాగ్యులము, నీచులము, పాపముతో ఉన్నటువంటి వారమే. కానీ ఏమనుకుంటాం చెప్పండి? నేను మంచివాణ్ణి, నేను మంచిదాన్నే, నేనెక్కడ తప్పు చేశాను, నేనెక్కడ పాపం చేశాను అని కప్పిపుచ్చుకుంటాము. ఒరిజినల్ క్యారెక్టర్ బయటకు వస్తే అప్పుడు తెలుస్తుంది నువ్వెవరు అన్న సంగతి. నిజంగా ఒరిజినల్ క్యారెక్టర్ని చూడగలగాలి. ఎవరు చూడగలుగుతారంటే క్రీస్తులోనికి వచ్చిన వారు మాత్రమే ఇన్నర్ క్యారెక్టర్ని, అంతరంగ పురుషుణ్ణి చూడగలుగుతాం. వేరే వాళ్ళు ఎవరు చూడరు, వేరే వాళ్ళు ఎవరికి అర్థం కాదు అది. ఏం చెప్తున్నా నేను? నీ ఇన్నర్ క్యారెక్టర్ చూడాలా. క్రీస్తు చేత వెలిగించబడిన వారు, క్రీస్తు చేత రక్షించబడిన వారు, ఆత్మ కలిగిన వారికి ఏం కనబడుతుంది అంటే లోపల ఉన్న స్వభావం కనబడుతుంది, మన ఇన్నర్ క్యారెక్టర్ కనబడుతుంది, మన స్వభావం కనబడుతుంది, మన ఆలోచనలు కనబడతాయి, మన మాటలు కనబడతాయి, మన క్రియలు కనబడతాయి. వేరే వాళ్ళకి అవి కనబడవు.
ఈరోజు నీకు కనబడుతున్నాయా? అవి ఎందుకోసం చెప్తున్నానంటే మనం ఎవరం కూడా మంచి వాళ్ళం కాదు. మన ద్వారా ఎవరికి ఏ మేలు కూడా జరగదు. జరిగింది అనుకుంటాము కానీ అది ఒరిజినల్గా కాదు. వారి నుంచి ఏదో ఆశించో లేకుంటే మరలా కోరుకొనో అలా చేస్తామే తప్ప నిజంగా మనం మంచి వాళ్ళం కాదు. మనతో ఎవరికి ఏ ఉపయోగము లేదు. ఆ నీళ్ళ లాంటి వారమే మనము. అట్లాగే ఇక్కడ ఫిలమోను పత్రికలో కూడా ఒక మాట రాయబడి ఉంది చూడండి. ఫిలమోను పత్రిక 11వ వచనము చదవండి.
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనం
అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను.
కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. నా
చాలు. ఫిలమోను కొరకు చెప్తున్నాడు ఇక్కడ. మనకి అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు. పౌలు ఏమని మాట్లాడుతున్నాడు? ఫిలమోనుకు రాస్తూ ఫిలమోనుకు చెప్తున్నాడు. ఫిలమోన్ అని అతనికి ఇంకొక ఆయన గురించి చెప్తున్నాడు. ఆయన ఎవరంటే 4వ వచనంలో, నీ ప్రేమను గూర్చి ప్రభు అయిన యేసు ఎడల సమస్తమైన పరిశుద్ధుల ఎదుట నీకు కలిగి ఉన్న విశ్వాసమును గూర్చి నేను విని నా ప్రార్థనలందు నీ నిమిత్తము విజ్ఞాపన చేయుచు ఎల్లప్పుడూ నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తును బట్టి మీ అందున్న ప్రతి శ్రేష్టమైన వరము విషయమై నీవు అనుభవపూర్వకంగా ఎరుగుట వలన ఇతరులు నీ విశ్వాసమందు పాలువారగుట అనున్నది కార్యకారి కావలయనని వేడుకొనుచున్నాను. సహోదరుడా, పరిశుద్ధుల హృదయములు నీ మూలముగా విశ్రాంతి పొందినందున నీ ప్రేమను బట్టి నాకు విశేషమైన ఆనందము ఆదరణ కలిగెను. కావున యుక్తమైన దానిని గూర్చి నీకు ఆజ్ఞాపించుట క్రీస్తునందు నాకు బహుధైర్యము కలిగి ఉన్నను. వృద్ధుడను ఇప్పుడు క్రీస్తు యేసు ఖైదీ అయినున్న పౌలును నేను ప్రేమించినట్టి ప్రేమను బట్టి వేడుకొనుట మరి మంచిదనుకొని నా బంధకములలో నేను కనిన నా కుమారుడగు ఒనేసిము కోసము నిన్ను వేడుకొనుచున్నాను. అతడు మునుపు నీకు ప్రయోజనకరమైన వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయెను. అంతకుముందు నిష్ప్రయోజనకరమైన వాడే కానీ ఇప్పుడు నీకు నాకు ప్రయోజనకరమైన వాడు అని చెప్తున్నాడు. ఎవరికి చెప్తున్నాడు? పౌలు ఫిలోమోనుకు చెప్తున్నాడు. ఎవరి గురించి చెప్తున్నాడు? ఒనేసిము కొరకు చెప్తున్నాడు. ఒనేసిము ఇంతకుముందు ఎలాంటి వాడు? నిష్ప్రయోజనకరమైన వాడు, కానీ ఇప్పుడు ప్రయోజనకరమైన వాడు అని చెప్తున్నాడు. ఈరోజు నీవు నేను కూడా ఇంతకుముందు క్రీస్తులోనికి రాకముందు నిష్ప్రయోజనకరమైన వారము, చేదు కలిగినటువంటి వారము. చేదు అనగా పాపము కలిగినటువంటి వారము. కోపము, పగ, ప్రతీకారము, ద్వేషము, కలహాలు, కొట్లాటలు, బూతులు, సినిమాలు, జూదము, వ్యభిచారము, దొంగతనము, నరహత్యలు, అన్ని రకాల స్వభావాలు కలిగి కొన్ని చేసినటువంటి వారముగా కూడున్నాము. ఈ చేదును కలిగి ఉన్నాం. ఈ చేదు చేత మన ద్వారా ఎవరికి మేలు లేదు, ఎవరికి మంచి లేదు, అందరికీ నష్టమే, అందరికీ కీడే.
కానీ ఇప్పుడు ప్రయోజనకరమైన వారముగా మారినాం. ఒనేసిము కూడా ఇంతకుముందు నిష్ప్రయోజనకరమైన వాడే, ఇప్పుడు ప్రయోజనకరమైన వాడుగా మారాడు. ఎలాగా? అక్కడ నీళ్లు మధురముగా మారాయి. ఎలాగా? ఇక్కడ ఒనేసిము ప్రయోజనకరమైనగా మారినాడు. ఎలాగా? ఎలాగ చెప్పండి? కర్రనే కారణమైంది, ఆ చెట్టు కారణమైంది కదా. చెట్టు లేకపోతే ఆ నీళ్లు మధురమయ్యేవా? కాదు. అలాగే ఇక్కడ కూడా ఆ చెట్టే ఒనేసిమును మార్చింది. నిన్ను నన్ను కూడా ఆ చెట్టే మనల్ని మార్చాయి, నూతన స్వభావాన్ని కలుగజేశాయి మనకి. తెలుసా? ఆ చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది అంటే సిలువకు సాదృశ్యంగా ఉంది. సిలువ, ఆ చెట్టును కొట్టబడితేనే ఆ సిలువ, లేదంటే ఆ చెట్టు వచ్చి నీళ్ళలో పడితేనే ఆ నీళ్లు రూపాంతరం చెందాయి. ఒక్క మాటతో చెప్పొచ్చు కదా యేసు ప్రభు కూడా మనల్ని, నీ పాపాలు తీసేస్తున్నాను అనొచ్చుగా? అనొచ్చుగా? అనలే. ఆయన కుమారుని పంపించినాడు. మన పాపాలు క్షమించబడాలంటే అక్కడ చెట్టు మొట్టమొదటిగా ఆ చెట్టు లేదంటే ఆ నీళ్లు మధురముగా మారాలంటే ఆ చెట్టు నరకబడాలి, లేదంటే అది భూమిలో నుంచి తీయబడాలి, అది చచ్చిపోవాలి. దాని నుంచి తీస్తే చచ్చిపోద్దా? చచ్చిపోదా? ఆ చెట్టును అక్కడ నరికాడా లేకుంటే తీసేశాడా, దాన్ని వేర్లతో తీసేశాడా మనకు తెలియదు. అది చిన్న చెట్ట పెద్ద చెట్ట మనకేం తెలియట్లే, కానీ చెట్టు మాత్రం అక్కడ లేదు. ఎక్కడుంది ఇప్పుడు? దాని స్థానాన్ని కోల్పోయి నీళ్ళలోకి వచ్చింది. నీళ్ళలోకి వస్తే అది చనిపోయింది. నీళ్లు మధురము కావడం కొరకు ఆ చెట్టు అక్కడి నుంచి వచ్చి నీళ్ళలోకి వచ్చి చనిపోయిన చెట్టుగా మనకు కనబడుతోంది. అది చనిపోతేనే, అది స్థానం కోల్పోతేనే, అది దెబ్బలు తింటేనే, ఒకవేళ నరకబడితే దెబ్బలు తింటేనే, ఆ చెట్టు నుంచి నరకబడకపోతే, ఒకవేళ దాన్ని భూమిలో నుంచి తీసుకువస్తే దాని స్థానాన్ని కోల్పోయింది, జీవాన్ని కోల్పోయింది. లేదు ఒకవేళ అది నరకబడిందంటే ఆ చెట్టుతో పాటు అది తీసివేయబడింది, అట్లయినా దాని జీవాన్ని కోల్పోయింది, అది దెబ్బలు తిన్నది, నీ కొరకు నరికి వేయబడి ఆ మంచి నీళ్లుగా మార్చడం కొరకు అది నీళ్ళలోకి వచ్చింది. తద్వారా అవి నీళ్లుగా మార్చబడ్డాయి. ఇప్పుడు మన కొరకు యేసుక్రీస్తు ప్రభు తండ్రి దగ్గర నుంచి వచ్చి ఆ జీవాధిపతి మన కొరకు ప్రాణం ఇచ్చినాడా లేదా? ఇచ్చాడా లేదా? ఆ జీవాధిపతి తండ్రి నుంచి ఇక్కడికి వచ్చాడు, మన కొరకు దెబ్బలు తిన్నాడు, మన కొరకు సిలువలో తన ప్రాణాన్ని ఇచ్చి చనిపోయాడు. ఎవరి కొరకు? ఎందుకని? మనల్ని మార్చడం కొరకు. మారాగా ఉన్నటువంటి మనల్ని మార్చడము కొరకే ఆకాశ మహాకాశాల పట్టుజాలనైనా ఈ లోకానికి వచ్చినాడు. సిలువలో వ్రేలాడినాడు, మన కొరకు ప్రాణం ఇచ్చినాడు, చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినాడు. ఆయన మనలోనికి రావడం ద్వారా రూపాంతరం చెందామా లేదా? ఇప్పుడు ఏమయ్యాము? ప్రయోజనకరమైన వారముగా అయ్యాం.
దేవుడు అలాంటి గొప్ప కార్యాన్ని చేశాడు. తన కుమారుణ్ణి లోకానికి పంపించినాడు ప్రేమను బట్టి. ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు తను మరణించి మన కొరకు దెబ్బలు తిని మరణించి చనిపోయి సమాధి చేయబడ్డాడు. ప్రేమను బట్టే మనల్ని ప్రేమిస్తున్నాడని చూపించడం కొరకు, మనల్ని మార్చడము కొరకు ప్రభు తనను తాను అప్పచెప్పుకున్నవాడుగా ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నిజంగా రూపాంతరం చెందావా? మారాగా ఉన్నటువంటి నీవు మధురంగా మారావా? పాపముతో శాపముతో ఉన్నటువంటి నీవు పరిశుద్ధపరచబడి నీతిమంతునిగా చేయబడ్డావా? నీతిమంతురాలుగా చేయబడ్డావా? ఇంతకుముందు నిష్ప్రయోజనకరంగా ఉన్నటువంటి నీవు ప్రయోజనకరమైన వాడివిగా అయ్యావా? ఈరోజు చేపలు వేశారు, ఒక బ్రదర్ వేశాడు చేపలు, ఎంత చక్కగా వేశాడో. ఇంతకుముందు ప్రయోజనకరమైన వాడు కాదు, కానీ క్రీస్తులోనికి వచ్చిన తర్వాత ప్రయోజనకరమైన వాడుగా చాలా కాన్సన్ట్రేషన్తో జాగ్రత్తగా వేశాడు. అది మార్పు అంటే. క్రీస్తులోనికి వస్తే ఆ మార్పు అనేది జరుగుతుంది. ఆ మాటలో మార్పు జరుగుతుంది, ప్రవర్తనలో మార్పు జరుగుతుంది, క్రియలో మార్పు అనేది జరుగుతుంది. ఇలా ఈరోజు జరిగిందని లోపల దానికి కారణం ఎవరు? ప్రభువే. నీ కొరకు దెబ్బలు తిన్నాడు, నీ కొరకు ఆయన కొట్టబడ్డాడు, నీ కొరకు ఉమ్మివేయబడ్డాడు. నీ లోపల మార్పు అనేది జరిగింది. పరిశుద్ధునిగా మార్చబడ్డావు, నీతిమంతునిగా మార్చబడ్డావు, మధురంగా మార్చబడ్డావు, ప్రయోజనకరమైన వ్యక్తిగా నువ్వు మార్చబడ్డావు. క్రీస్తుకు ప్రయోజనకరమైన వ్యక్తిగా, క్రీస్తు కుమారునిగా, క్రీస్తు కుమార్తెగా నువ్వు మార్చబడ్డావు, క్రీస్తు సంబంధిగా నువ్వు మార్చబడ్డావు, అనేకులకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా నువ్వు మార్చబడ్డావు. తెలుసా? ఇప్పుడు సువార్త చెప్పి క్రీస్తులో నడిపిస్తున్నావు, మేలు చేసి క్రీస్తు ప్రేమను చూపిస్తున్నావు. ఇప్పుడు క్రీస్తుకు ప్రయోజనకరంగా ఉన్నావా లేదా? క్రీస్తుకు ప్రయోజనకరంగా ఉన్నాము. అంత మాత్రమే కాదు, అనేకులకు మేలుకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను మార్చినాడు. కనుక ఇప్పుడు మనం ఆయన్ని స్తుతించాలా వద్దా? మారాను మధురంగా చేసిన దేవుడు ఈరోజు మారాలాంటి జీవితాన్ని నిన్ను మార్పు చెందించి మధురమైన జీవితంగా, ప్రయోజనకరమైనటువంటి జీవితంగా చేశాడు. తాను అలాగ చేయడానికి మరణించినాడు. అందుకై మనం ఆయన్ని స్తుతించాలి, ఘనపరచాలి. ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలని వాడు, ఆయన జీవము కలిగిన దేవుడు నీ కొరకు మరణించినాడు గనక మనం ఆయన్ని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి. ఎవరు ఆరాధన చేస్తారు? ఎవరు ఘనపరుస్తారు? మారా లాంటి జీవితం మార్పు చెంది మధురంగా మారిన వారు మాత్రమే. ప్రయోజనకరంగా నిష్ప్రయోజకులుగా ఉన్నవారు ప్రయోజనకరంగా మారిన వారు మాత్రమే ఆరాధన చేస్తారు. మిగతా వాళ్ళు ఆరాధన చేయలేరు.
దేవుని ఇంటిలో ప్రయోజనకరంగా ఉంటున్నావా? దేవునికి ప్రయోజనకరంగా మారావా? అయితే ఆరాధన చేయి. ఇతరులకు మేలు చేసే వారముగా ఉంటున్నామా? ఇతరులకి మధురంగా మనం ఉంటున్నామా? అయితే ఆరాధన చేయి. ఒకవేళ లేకపోతే ఈ సత్యం ఇప్పుడు నీకు అర్థమైంది, ప్రార్థన చేయి. ప్రభా నన్ను క్షమించు, ఈ సత్యం నాకు ఇంతకుముందు తెలియదు, నేను ఇంతకుముందు నిష్ప్రయోజనకరంగా ఉన్నాను, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా నా స్వభావం ఇంకా అటు ఇటుగానే ఉంటుంది, కానీ ఇక నుండి నేను ప్రయోజనకరంగా ఉంటాను, నీకు ప్రయోజనకరంగా ఉంటాను, ఇతరులకి మధురంగా నేను ఉంటానయ్యా అని నిజంగా నువ్వు ఆరాధన చేసి ప్రార్థన చేసి ఆయన రక్తం చేత కడుక్కున్న తరువాత ఆరాధన చేయి. ఒకవేళ మధురంగా మారి ఉంటే, నీ మైండ్ సెట్ మారి ఉంటే, దేవునికి ప్రయోజనకరంగాను, మనుషులకు మధురంగాను, మనుషులకు ఉపయోగపడేవారంగాను, దేవునికి ఉపయోగపడంగా వారేగాను నీ జీవితం కొనసాగుతూ ఉంటే శబాష్, మంచిది, చాలా సంతోషం, ఆరాధన చేయి. ఒకవేళ లేదు, నీకు ఈ సత్యం ఇంకా తెలియదు కాబట్టి నువ్వు అట్లాగే ఉన్నావు, అయితే ఈరోజు నీతో మాట్లాడాడు కనుక ప్రార్థన చేయి. ప్రభా, ఇంతకుముందు నేను మధురంగా లేను, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత కూడా ఇంకా కొన్ని నా లోపల చేదు స్వభావం ఉంది, దయతో నన్ను క్షమించయ్యా, నేను ఇతరులకి ఇంకా ఉపయోగపడతాను, అంత మాత్రమే కాదు నీకు కూడా ఉపయోగకరంగా ఉంటాను, నీ మాట వింటాను, నీకు లోబడతాను, నీకు ప్రయోజనకరంగా ఉంటాను అని తీర్మానం చేసుకొని పాత స్వభావాన్ని క్షమించమని అడిగి ఆయన రక్తం చేత కడుక్కొని అప్పుడు నువ్వు ఆరాధన చేస్తే నీ ఆరాధన అంగీకరించబడుతుంది. అలా చేద్దామా? రైట్, మోకరించండి. ఫస్ట్ ప్రార్థన చేసుకోండి. ఒక 2 నిమిషాలు నేను అవకాశం ఇస్తాను. ప్రార్థన అయిపోయిన తర్వాత అప్పుడు ఆరాధనలో ప్రవేశిస్తాము.